శ్రీ సత్యసాయిని మానవతా విలువలు, సత్యం, ధర్మం, శాంతికి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు భక్తులు. పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో సత్యసాయి దశాబ్దాల క్రితం ప్రారంభించిన సేవలు నేటికీ కొనసాగుతున్నాయంటే దానికి ప్రధాన కారణం సేవాదళ్ సభ్యులే. లక్షల మంది సేవాదళ్ సభ్యులు సేవలు నిరంతరాయంగా కొనసాగేలా చూస్తున్నారు. సత్యసాయిపై చెక్కు చెరని భక్తితో నిత్యం సేవలందిస్తున్న సేవాదళ్పై ప్రత్యేక కథనం.
కరవుకు నెలవైన ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజల దాహార్తి తీర్చిన శ్రీ సత్యసాయిబాబా నిరుపేద రోగులకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు చేరువ చేశారు. పుట్టపర్తికే బోధనలు, సేవల్ని పరిమితం చేయకుండా ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసి 156 దేశాల్లో భక్తుల్ని సంపాదించారు. వేల మంది కుబేరులు సత్యసాయి సేవా మార్గాన్ని అవలంబిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ సత్యసాయి 1955లో రూపొందించిన సేవాదళ్ దేశవ్యాప్తంగా 512 జిల్లాల్లో గ్రామ స్థాయికి విస్తరించింది.
సేవాదళ వ్యవస్థని స్వయంగా స్వామి సృష్టించారు. వచ్చేటువంటి డివోటీస్తో ఏ విధంగా మనం ప్రవర్తించాలి, వాళ్లతోటి మనం ఏ విధంగా సంయమనంతో సహనంతో వ్యవహరించాలి అనేటువంటిది ఇంకా వేరే ట్రైనర్ అంటూ ఎవరు లేరు. దీనికి శిక్షకులు అంటూ ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటి శిక్షకుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ఆ వ్యవస్థ మొదలైన తర్వాతనే సత్యసాయి సేవా సంస్థల్ని స్వామి సృష్టించటం. 1963 నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి పుట్టపర్తిలోనే మొదటి భజన మండలి, ఆ తర్వాత బాంబేలో మొదటి సత్యసాయి సేవా సమితి, ఆ దరిమిలా ప్రపంచవ్యాప్తముగా ఈ రోజున 156 దేశాలలో సత్యసాయి సేవా సంస్థలు ఈ రోజున విరాజిల్లుతున్నాయి.
ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క టర్మ్కి మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి 2000 మంది వరకు సేవకు వస్తారు. వాళ్ళు వారం రోజుల నుంచి 10 రోజుల వరకు ఇక్కడ సేవ చేస్తారు. తర్వాత ఇంకొక రాష్ట్రం నుంచి వస్తారు. ప్రశాంత నిలయములో ఉన్న అన్ని సెక్టార్లో కూడా సేవ చేస్తారు.
మా సేవాదల్లో చాలా మంది హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. అందరూ కూడా ఈ స్కార్ఫ్ వేసుకున్న తర్వాత ఏమాత్రం కూడా అధికారం కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ ఏం ఉండదు. సేవ చేసేవాడు బాగుపడ్డానికే సేవ చేయమన్నారు స్వామి. మేము బాగుపడ్డానికే మేము సేవ చేస్తున్నాము.
పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం ఆవరణ మొదలు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వరకు రోజూ 1500 మంది సేవాదళ్ కార్యకర్తలు పలు రకాల సేవల్లో పాల్గొంటున్నారు. వేర్వేరు రాష్ట్రాల నుంచి ఏటా సేవాదళ్ కార్యకర్తలు ప్రశాంతి నిలయం చేరుకుని సేవలు అందిస్తున్నారు. పుట్టపర్తి పట్టణమంతా విస్తరించిన సత్యసాయి ఆశ్రమంలో ఎక్కడా సెక్యూరిటీ సిబ్బంది గాని పోలీసులు గాని కనిపించరు. భక్తులకు సేవలే కాదు, భద్రతా పర్యవేక్షణ అంతా సేవాదళ్ కార్యకర్తలే చూస్తారు.
క్యాంటీన్లలో వంటలు చేయడం మొదలు భక్తులకు ఆహారపానీయాల వడ్డన, ప్లేట్లు శుభ్రం చేసే వరకు అన్ని పనులు సేవాదళ కార్యకర్తలే చేస్తారు.
ड्यूटी अलॉट के अंतर्गत काउंटिंग के लिए काउंटर दिया गया, भोजन वितरण के लिए दिया गया है। हमारा 15 सेवा दल भोजन वितरण के लिए है, 5 सेवा दल पानी पिलाने के लिए लगाया गया है, 15-15 सेवा दल हमारा बर्तन क्लीन करने के लिए, लड्डू बनाने के लिए 15-15 किया गया।
हम बहुत साल से आ रहे, बाबा थे जब हमने 4 साल सेवा की उनके सामने, फिर वो शांत हो गए, फिर 1-2 साल गैप हो गया, तब से हम लगातार आ रहे हैं, पर हमको सब बहुत अच्छा लगता है यहाँ।
వీళ్ళు రావడం కాకుండా పాత స్వామి ఉన్నప్పటి నుంచి వస్తున్న వాళ్ళు సీనియర్స్తో పాటుగా కొత్త వాళ్ళు చాలా మంది ఆకర్షితులై వస్తున్నారు. ముఖ్యంగా యువత వాళ్ళు సేవకి రావడము, లీవ్ ఉద్యోగస్తులు సెలవు పెట్టుకుని రావడము, స్వామి ఉన్నప్పుడు దానికన్నా ఎక్కువ మంది కొత్త వాళ్ళు రావడము, ఈ సేవలో ఆనందాన్ని పొందడం. వాళ్ళు ఎక్కడ సేవ ఇచ్చినా సరే యాక్చువల్గా మనం ఇప్పుడు ఈ సేవాదళ క్యాంటీన్లో మనకి రిక్వైర్మెంట్ అయితే 50 to 60 ఉంటుంది, కానీ వాళ్ళు 100 ఇచ్చాం మేము ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మేము ఏదో చేసుకుంటాం, గ్లాసులు కడిగినా చాలు మాకు, ప్లేట్లు కడిగినా చాలు, ఆ సేవ మాకు ఇస్తే చాలు, మాకు అందులోనే ఆనందం పొందుతామని చెప్పి వాళ్ళు చాలా చక్కగా వస్తారు.
ప్రశాంతి నిలయంలో నిత్యం ప్రతిధ్వనించే సత్యసాయి మానవత్వ బోధనలు సేవా స్ఫూర్తిని, ఉత్సాహాన్ని పెంచుతూనే ఉంటాయన్నది సేవాదళ కార్యకర్తలు చెప్పే మాట.